హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా చాలా బాగుంది. సో మా మనవడేమో స్కూల్కి వెళ్ళిపోయిండు, మా డాడీమో పడుకుంది. ఇవాళ చాలా పని ఉంది, లంచ్ కల్లా బాగా చేయాలన్నమాట. ఇదిగో చూడండి కొబ్బరి చట్నీ. సో ఇదంతా తొక్క తీసి పెట్టేసుకుంటున్నాను. కొబ్బరి చట్నీ చేయాలి, బెండకాయ ఫ్రై చేయాలి, చిక్కుడుకాయ టమాటా వండాలి, చారు చేయాలి. సో ఇవాళ నేను చేసే రెసిపీ కూడా చేయాలి. చాలా బాగుంటాయి రెసిపీ. కొంచెం జలుబులు నోరు అది ఎట్లా ఉంటుంది కదా, దానికోసం అని ఆ చట్నీ చేస్తున్నాను మన ఇంట్లో ఉన్న ఆకే. సో చేస్తాను చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా అవి కూడా నేను చేసే పనులు కూడా చూపిస్తాను. ఎంత అది ఉంది చూడండి మురికి. సో ఇదంతా మంచిగా నీళ్ళలో నానబెట్టి కాసేపు ఉంచితే అంత లంచ్ టైం వరకు అన్నీ చేసేస్తాను అనమాట. ఇదిగోండి మొత్తం కట్ చేసుకున్న కరెక్ట్ 1.5 అవర్ పట్టింది, అంటే గంటన్నర పట్టింది అనమాట. సో బెండకాయ కట్ చేసుకున్నాను, కొబ్బరి ఎంత మొత్తం ఇగో వెనకాల అంతా బ్లాక్ చేసేసి కట్ చేసుకున్నా, కొత్తిమీర కటింగ్ అయింది, చిక్కుడుకాయ కటింగ్ అయింది, టమాటా కటింగ్, పుదీనా కట్ చేసుకున్నాను, వామాకులు నానబెట్టుకున్నా, క్లీన్ చేసేసుకున్నా, మొత్తం మట్టి అంతా పోయింది. ఇంకా ఆ చింతపండుగా ఈ పచ్చడి ఆ పచ్చడికి అన్ని వెల్లుల్లి కూడా తీసేసిన, ఇవి కూడా తీసేసుకున్నా. సో స్టార్ట్ చేసుకున్నాం రండి వంటలు ఇంకా, ఓకేనా. సో దీంట్లో ఇప్పుడు మనం ఇగోండి క్లీన్ చేస్తే ఇంత అయింది ఆకు, చక్కగా సరిపోద్ది అనమాట ఇది. ఎందుకంటే ఘాటు ఉంటుంది కదా, ఇంతకు ఎక్కువ వేసుకోవద్దు అనమాట. సో క్లీన్ చేసేసిన ఇది. సో ఏమేమి కావాలంటే వామాకు తీసుకున్నాం కదా, సో పచ్చిమిర్చి సరిపోను, 2 ఉల్లిపాయలు, వెల్లుల్లి, చింతపండు కొంచెం, పల్లీలు అనమాట. సో వేపేసి తొక్క తీసి పెట్టిన ఇవి డబ్బాలో పెట్టుకుంటాను నేను చట్నీకి అనేసి, అందుకోసం డైరెక్ట్ చూపిస్తాను అనమాట. జీలకర్ర, సో అన్నిట్లలో కలిపి ఇంత కాదండి, 2 చట్నీల కొబ్బరి చట్నీలకు అందులోకి సరిపోని జీలకర్ర వేస్తాను. సో ఈ పచ్చళ్ళకు మాత్రం నువ్వులు, పల్లీలు, మినప్పప్పు, శనగపప్పు అనమాట. తాలింపు గింజలేమో అన్ని కర్రీలో కలిపేస్తాను, ఇందులో తీసి పెట్టేసుకున్నాను. సాల్ట్ కూడా అంతే. సో ఫస్ట్ అయితే మనము ఆయిల్ వేసేసుకుందాం, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి ఇంకా. సో ఆయిల్ వేసుకుందామండి. కొంచెం పచ్చిమిర్చి వేసేసుకున్నామండి ఫస్ట్. మిర్చి కొంచెం ఎక్కువే ఉండాలన్నమాట, కారం లేవు అయినా కూడా. కొంచెం పసుపు వేసుకున్నాను అందులో, ఎక్కువ ఉండి లేనట్టు అంత. సో పచ్చిమిర్చి తీసేసుకున్నాం, వేగినాయి కదా. నెక్స్ట్ మినప్పప్పు వేపేద్దాం, కొంచెం ఆపేద్దాం, తాలింపు బాగుంటుంది. అట్లాగే శనగపప్పు కూడా వేపేసుకుందాం. దీనికి దీనికి ఇంకా ఇది వేగుతుంది కదా, కొంచెం ఎక్కువనే వేగాలి ఇవి, బాగా మాడిపోద్దు, బాగా దూరగా ఉండొద్దు, కొంచెం ఈ కలర్లో ఉంటే సరిపోతుంది.
కొంచెం మగ్గాలన్నమాట. ఇది దలసరిగా ఉంటుంది కదా, ఆ మందం తోలు అన్నది కొంచెం మగ్గితే సరిపోద్ది. ఇక వేపుతూ ఉంటే మంచి ఘాటు వస్తుంది అన్నమాట. సో తాలింపు రెడీ చేసుకున్నామండి. చిక్కుడుగా విజిల్ వస్తుంది మనకి ఇంకా. సో తీసేసుకున్నామండి, అక్కర్లేదు ఇంకా. సో వాటర్ అంతా ప్యాన్ది కూడా పీల్ చేసుకుందాం, ఇంకా బాగా అక్కర్లేదు, ఎందుకంటే మనకు ఘాటు తెలియాలన్నమాట. సో మరీ పచ్చి పచ్చిగా ఉండకుండా కొంచెం వేసుకోవాలి, వేపేసుకోవాలన్నమాట. సో చూసిందా దగ్గరికి ఉంటే ఇది ఆకు అన్నది ఉడికినట్టు మనకు కనపడుద్ది అనమాట. చూడండి ఇట్లా అంతే. సో మనం మొత్తం అదే పచ్చాకైతే ఇట్లా ఇట్లా అనగానే ఇరుగుద్ది అనమాట. సో ఇట్లా అయితే సరిపోద్ది. ఇంకా తీసేసుకున్నాం ఇది. సో దీనిలో వేసేసుకొని నెక్స్ట్ అంతే, ఇంకా తాలింపు రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు దీనిలో సో తాలింపు గింజలు కదా, ఎక్కడ పెట్టినా తాలింపు గింజలు గిన్నె ఎక్కడ ఉన్నవి, గిన్నె అక్కడ మాట్లాడుతూ పోయి అక్కడ బయట పెట్టేసి వచ్చింది అనమాట టీవీ దగ్గర. సో వేసేసింది సరిపోతుంది. ఇంకా తాలింపు పెట్టేసుకుంటే టక్కున అందులో పోసేసుకుంటే అయిపోతుంది అనమాట. అందుకోసమే తాలింపు కరివేపాకు వేసేసినాం. సో స్టవ్ కూడా ఆపేసుకున్నాను. ఇంకా ఇది పక్కకు పెట్టేద్దాం, ఎందుకంటే దీన్ని వేడి ఉంటుంది కదా, సో మాడిపోద్ది అనమాట. చల్లారాలి అది. ఇంకా బాక్స్ పెట్టేస్తాను. ఇంకా అన్నీ వేసేస్తున్నాను చూడండి. ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తా, ఆకు వేద్దాం, కొంచెం సాల్ట్ సరిపోనమాట పడుతుందంత. చింతపండు ఎక్కడ, చింతపండు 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 అడుగు నుంచి వస్తుంది అనమాట. సో వెల్లుల్లి, నెక్స్ట్ నువ్వులు, ఓకేనా, జీలకర్ర అండ్ ఇవి పప్పులు. పలుకులు పలుకులుగా ఉండాలన్నమాట, అందుకే అన్నీ ఒకేసారి వేస్తేనే బాగుంటుంది అనమాట. సో పల్లీలు, ఓకేనా. ఉల్లిపాయ అనేది కొంచెం మెదిగినాక వేసేసుకుందాం. కొన్ని వాటర్ వేసుకుందాం. అట్లాగే మనం ఉల్లిపాయ కట్ చేసేయాలి, పెద్ద పెద్దగా కట్ చేసుకున్నాం. ఇట్లా వేసేస్తే ముక్కలు అక్కడక్కడ. సో సూపర్ ఇట్లాగే ఉండాలి ఇంకా. సో గిన్నెలో తీసేసుకొని కలిపేసుకుందాం. తీద్దాం ఇందులోకి.
చేయి పెడితేనే ఫాస్ట్గా అవుతుంది మనకి. ఇంకా నెట్టుకోండి, మంచి మంచి ఘాటు వాసన వస్తుంది. స్మెల్ మాత్రం వేడి వేడి అన్నంలోకి తింటే మాత్రం ఉంటుంది సూపర్. ఇంతకుముందే అన్నం కూడా అయిపోయింది మనది. చేయ ఇప్పుడు పోపు పోసేద్దాం. ఇదన్నమాట సంగతి. అందుకోసం వెంటనే చేసేస్తాను. తాళం టేస్ట్ చూద్దాం, ఉప్పు అది చూడొద్దాం మనం. ఇంకా మనం వచ్చినాక కరెక్ట్ సరిగ్గా సరిపోయిందండి. ఇదండి ఈరోజు. Thank you అండి. సో బాక్స్ పట్టుకొని వెళ్ళిపోతున్నాను అనమాట. ఓకే, ఉంటాను, నమస్కారం. చేయకండి, చూడండి ఫైనల్గా మన ఇవన్నమాట. చూసిండ్రా, బెండకాయ మా టీటు బాబు బాక్స్ పెట్టినాక ఇలా పెట్టేసిన అనమాట. బెండకాయ, కొబ్బరి పచ్చడి, సో వామాకు పచ్చడి, పచ్చి పులుసు చూపించలేదు మీకు. ఇది చిక్కుడుకాయ టమాటా. ఇదనమాట. 12:30 కల్లా మనకి.